చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం మరి పాట పాడుతున్నాను. <clears throat> నేను పాట పాడతాను కానీ ఒడియాతోని పాడతాను రా బాబు.
<laughs> ఒడియాతోనే పాడు, చాలా సూపర్, అందంగా పాడుతున్నావు.
నిన్న కించిమల బ్యాంక్కి వెళ్తే మేనేజర్లు అందరు చూసారు, నా బక్క బక్క నవ్వేసారు.
అవునా?
నవ్వేశారు.
అవునా?
వీడే వీడే పాట పాడేవాడు అంటున్నారు.
అవునా?
ఇది కళ్ళజోడు వేసుకుని వెళ్ళాను.
అవునా? చాలా సూపర్ ఉంది కళ్ళజోడు. కళ్ళజోడు కూడా ఎంత ఇచ్చావు?
ఇదా? ఇదే కాదురా బాబు, ఇది 150 అంటుండ్రు.
అవునా?
100 రూపాయలు ఇచ్చాను.
ఓడి అమ్మ, నీకు 150 దొరికేసింది చూడు. నాకు 200 అట ఇది.
ఆహా.
నీకే బెస్ట్ అలా అయితే.
లేదు, మీలాంటి అలా బలం ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులని అలాగే.
అవునా?
ఒక అమ్మాయి మళ్ళీ బ్యాంక్ లోపల ఉండిద్ది.
అవును.
ఈ కాడ తీసి ఉండాను ఒక వీడియో.
అవును.
ఆ ప్యాంటు జిప్పు మళ్ళీ ఇలాగ అయి ఉండిద్ది. చూపేసింది, చూపేసింది నాకు.
అవునా?
చూపేసింది, వీడు నీవేనా అనేసింది.
అవునా?
నేనే అమ్మా, నేనే అంటుంది.
అవునా? ఒకసారి ఆపు సార్. స్టార్ట్.
నా ఆట పాట వీడియో చూడండి, మరి చూడండి. అందరూ లైకులు చెయ్యండి, మరి చెయ్యండి. సారే గుల్లన్న సింగరి మల్లి మల్లన్న. నా దేశానాలు పేరు బాబు మరి పేరు యామా. లోకల్ బాయ్స్ నా దగ్గర మరి నా దగ్గర ఈరోజు రావడము జరిగింది మరి జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఒక వ్యక్తి కలవడం కోసం నేను వచ్చాను అనమాట. హుకుంపేట మండలము, పట్టం పంచాయతీ, సిరిసవలస గ్రామం అనమాట. ఫ్రెండ్స్, మన ఏజెన్సీ ట్రైబల్ హీరో దగ్గర నేను వెళ్తున్నాను అనమాట. ఆ హీరో మీరు చూస్తే మరి ఆశ్చర్యం పోతారనమాట. ఆ హీరో దగ్గర అనేది నేను వెళ్తాను. వెళ్ళిన తర్వాత మీ దగ్గర మీకు చూపెడతాను. డ్యాన్స్తో అన్నీ అనమాట. బుర్రపాట డ్యాన్స్ కూడా చేస్తాడు, అన్ని విధాలుగానే ఆడు మాట్లాడతాడు అనమాట. ఏ రకం అనేది ఆడు ఉన్నాడని వాళ్ళ దగ్గర నేను వెళ్తాను అనమాట. సరే, ఆఫీస్.
సింగరి మల్లన్న సార గుల్లన్న దగ్గర వచ్చాను. ఇదిగో, హాయ్, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఎలాగుంది మరి ఆరోగ్యం?
ఆరోగ్యం అంటే మరి ఇలాగే కొద్దిగా ఈ మధ్య కొద్ది వాతావరణం తగ్గింది కదా, మరి క్లైమేట్ కూడా వెళ్ళిపోయింది, కొద్దిగా హుషారుగా ఉన్నాను.
హుషారుగా ఉన్నావా?
హుషారుగా.
చాలా రోజుల నుండి నీ దగ్గర వద్దాం అనుకుంటుండేను నేను.
ఆహాహా.
ఈ గెటప్ అనేది ఎప్పుడు మీకు వేయాలని అనిపించింది?
ఈ గెటపా? ఈ గెటప్ అంటే చాలా చాలా వీడియోలు చేసి అలాగా మన ఊరు వారికి వినిపిస్తుంటాను కానీ ఇది
ఈ గెటప్ అనేది ఎప్పటి నుండి వేయాలని అనిపించింది నీకు?
గెటప్ సూర్యవంశం సినిమా ఉందా? ఆ సినిమా చూసిన నేను కూడా మరి గిరిజన ప్రాంతం నుంచి ఇలా కట్టుకొని మరి పాటలు పాడి అందరికి వినిపించాలని కట్టుకున్నాను.
అవునా? చాలా బాగుంది గెటప్, అద్భుతం అన్నమాట.
అవును.
మీ ఇంటి వాళ్ళు ఏమన్నారా నీకు?
మా ఇంటి వాళ్ళు కొత్త కొత్తగా తిడుతుండేరు. ఇప్పుడైతే మొత్తం ఫేమ్ అయిపోయారు.
అవునా? డ్యాన్సులు కూడా వేస్తావట?
డ్యాన్సులు మరి చిన్న చిన్న బిట్లు వేస్తాను.
పాటలు?
పాటలు అయితే ఫుల్లుగా పాడతాను.
పాడతావా? మరి ముందుకు వెళ్దామా మరి?
వెళ్దాం.
ముందుకు వెళ్ళిన తర్వాత మన పాట ముందు పాడతావా, డ్యాన్స్ చేస్తావా ముందు?
పాట ముందు ఒక రెండు ముక్కలు పాడేసి ఇంకా తర్వాత డ్యాన్స్ చేస్తాను.
అవునా? ఓకే. చాలా సూపర్ ఉంటుంది. నీ వీడియో మేము చూసాము, అద్భుతం అన్నమాట.
ఆహా.
అది చూసి మేము చాలా దూరం నుండి వచ్చాము, అరకు నుండి వచ్చామంటే చూడు.
అవును.
నీకోసము ముగ్గురు నాలుగు దగ్గర అడిగామన్నమాట, ప్లేస్‌లో అడిగేసి మీ దగ్గర మేము వచ్చామన్నమాట.
అవునవును.
అదే అన్నమాట.
లేదు, చాలా మంది నవ్వేశారు నాకు.
అవును, అవును.
వీడు వెర్రి అయిపోయాడు, అందరు నవ్వుతున్నారు, అందరు మరి ఉమ్మేస్తున్నారు అనేసి నవ్వేశారు నాకు.
అవునా? చాలా బాధాకర విషయం అలా అయితే. కానీ ఈ వీడియో మీరు చేయడం బట్టి మన ఏజెన్సీలో చాలా పెద్ద పేరు వస్తుంది తెలుసా?
అవును.
మన గిరిజన ప్రాంతంలో కూడా ఇలాంటి హీరోలు ఉన్నారా అనేసి మన సోషల్ మీడియాలో అనేది పేరు వస్తుంది అనమాట.
ఆహాహా.
అందుకావున నీ దగ్గర మేము వచ్చాము.
అవునవును.
మీరు మాకు, మీరు మీ ఛానల్లో ఎలాగా మీరు డ్యాన్స్ చేశారనేది మాకు చూపెట్టండి అనమాట. ఓకేనా? ఇది
అలాగే.
ఫ్రెండ్స్, మీకోసము డ్యాన్స్ వేసి చూపెడతాడనమాట. ఫస్ట్ పాట పాడతాడు, తర్వాత డ్యాన్స్ వేసి చూపెడతాడు అనమాట. చూడండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది, చాలా సూపర్గా ఉంటుంది. లాస్ట్ ఎండింగ్ వరకు చాలా సూపర్ ఉంటుంది. మనవాడు మాత్రం చాలా సూపర్. నేను కూడా చూసి బుర్ర పాడైపోతుంది అనమాట. అంత సూపర్ గెటప్. మన గిరిజన ప్రాంతంలో చాలా మారుమూల ప్రాంతం అన్నమాట. ఆ మారుమూల ప్రాంతం అనేది, ఫ్రెండ్స్, మీకోసం అన్నమాట, మన ట్రైబల్ హీరో అన్నమాట పాట పాడతాడు, ఒకసారి వినండి.
ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ
ఒకసారి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మరి అరకు లోకల్ నుంచి మరి దిలీప్ బోయ్ ఛానల్ వాళ్ళు నా దగ్గరికి రావడానికి జరిగింది.
బోయ్,
మరి నా ఆట పాట చూసి, మరి నా వీడియోలు చూసి వచ్చారు. మరి ఛానల్ చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం మరి పాట పాడుతున్నాను. నేను పాట పాడతాను కానీ ఒడియాతోని పాడతాను రా బాబు.
ఒడియాతోనే పాడు, చాలా సూపర్, అందంగా పాడుతున్నావు.
నిన్న కించిమల బ్యాంక్కి వెళ్తే మేనేజర్లు అందరు చూసారు, నా బక బక నవ్వేసారు.
అవునా?
నవ్వేశారు.
అవునా?
వీడే వీడే పాట పాడేవాడు అంటున్నారు.
అవునా?
ఇది కళ్ళజోడు వేసుకుని వెళ్ళాను.
అవునా? చాలా సూపర్ ఉంది కళ్ళజోడు. కళ్ళజోడు కూడా ఎంత ఇచ్చావు?
ఇదా? ఇదే కాదురా బాబు, ఇది 150 అంటుండరు.
అవునా?
100 రూపాయలు ఇచ్చాను.
ఓడి అమ్మ, నీకు 150 దొరికేసింది చూడు. నాకు 200 అట ఇది.
ఆహా.
నీకే బెస్ట్ అలా అయితే.
లేదు, మీలాంటి అలా బలం ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు అలాగే.
అవునా?
ఒక అమ్మాయి మళ్ళీ బ్యాంక్ లోపల ఉండిద్ది.
అవును.
ఈ కాడ తీసి ఉండాను ఒక వీడియో.
అవును.
ఆ ప్యాంటు జిప్పు మళ్ళీ ఇలాగ అయి ఉండిద్ది. చూపేసింది, చూపేసింది నాకు.
అవునా?
చూపేసింది, వీడు నీవేనా అనేసింది.
అవునా?
నేనే అమ్మా, నేనే అంటుంది.
అవునా? ఒకసారి ఆపుతాను. స్టార్ట్.
నా ఆట పాట వీడియో చూడండి, మరి చూడండి. అందరూ లైకులు చెయ్యండి, మరి చెయ్యండి. సారే గుల్లన్న సింగారు మలి మల్లన్న. నాదే ఛానలు పేరు బాబు మరి పేరు యామా. లోకల్ బాయ్స్ నా దగ్గర మరి నా దగ్గర.
పాట మాత్రం చాలా సూపర్ ఉంది. ఈ పాట చూసారనుకో అమ్మాయిలు.
అవును.
నీకు ఇష్టపడతారు, మీ ఇంటికి వచ్చేస్తారు.
ఆహా. లేదురా బాబు, ఆ కొండ నుంచి పాడుతుంటే ఇలాగే వెళ్తూ ఉండి కూడా చూస్తారు నాకు.
నిజమా?
<laughs> చూస్తారు.
అవునా? వచ్చేస్తారు సాయంత్రం మీ ఇంటికి.
కాదు, ఒక అమ్మాయి అయితే ఏడ్చింది.
అవునా?
ఏడ్చేసింది.
బుర్ర పాడాలా అయితే.
ఇక్కడ ఇంత ఉన్నప్పుడు 10 రూపాయలు కూలి వెళ్ళాను రా బాబు నేను పనికి.
అవునా?
ఈ గెటప్లు వేసుకొని ఇప్పుడు మర్చిపోయాను.
అవునవును.
కూలి పని.
అవును. అవును.
అందరు అమ్మాయిలు చూసి అందరు నవ్వేస్తారు.
ఇప్పుడు ఇంకొక మాకు పాట.
పాట పాడతాను.
పాడాలా?
పాడతానే. ఇది అదంతా ఫారెస్ట్ వాళ్ళు వేసిన మొక్కలు మరి.
అవునా?
దానికి ఒక పాట పాడతాను.
సరే, పాడు.
పాడతాను.
యాక్షన్.
బాబు దోనజే ଫରେଷ୍ଟି ଆସିଲା, ମୋକାର ପାଇଲା, ମୋକାର ପାଇଲା। ଫରେଷ୍ଟି ଆସିଲା, ମୋକାର ପାଇଲା, ମୋକାର ପାଇଲା। ଦମକେ ଗାଡ଼ିଲା ଜେଣ୍ଡା ଆଲେ ନନି, ଦମକେ ଗାଡ଼ିଲା ଜେଣ୍ଡା। ଦେଶର ଦଲକ ବୋଜନ ବାଇ ଦେଲା, ବୋଜନ ଯେ ଦେଲା। ଦେଶର ଜଲକେ ବୋଜନ କାଇ ଦେଲା, ବୋଜନ ଯେ ଦେଲା। ମାଉସ ନଇଲା ମେଣ୍ଡା ଆଜିର ଦିନେ, ମାଉସ ନଇଲା ମେଣ୍ଡା। ସୋହୟାନା କୁଲି ଦେଲା ନେସ୍ତାମ ବାବୁ, ସୋହୟାନା କୁଲି ଦେଲା।
ఎలా వచ్చింది?
ఈ పాటవా? ఈ పాట అంటే
సరే, సరే, సరే.
సింగర్ మల్లన్న గారు, ఈ పాట నీకు ఎలా వచ్చింది?
ఈ పాట మరి ఎలాగొచ్చింది అంటే, మరి చదువు సమయం లేదు సార్ నాకు. మరి ఆ మొక్కలు ఫారెస్ట్ వారు ఉనిపేశారు కదా.
అవునవును.
ఫారెస్ట్ వారు ఉనిపేస్తే మరి ఇలాగ ఇలా కలిపేసి పాడితే ఒక పాట అవుతుందేమో అనేసి ఉద్దేశంతో పాడినది.
అవునా? అప్పుడు మీ అమ్మ నాన్న కూడా పాడేవాళ్ళ పాటలు?
మా నాన్న మడి కల్లు, సారా కల్లు ఫుల్లుగా తాగేవాడు.
అవునా?
మా నాన్న ఏమంటాడు? "ఏ నోని బియారి పాని, ఏ నోని బియారి పాని କାଇ ମନ୍ତର କଲା। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଣ୍ଡିଆ ପିଲା ସବୁକେ ମାରିଦେଲା ହୋ, ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଣ୍ଡିଆ ପିଲା ସବୁକେ ମାରିଦେଲା" అంటాడు.
అవునా? అంటే దానికి అర్థం ఏంటి?
అంతే. ఏ నోని బియారి పాని అంతే మడి కల్లుకి.
అవునా?
మడి కల్లు ఎక్కువ తాగుతాడు, సారా కల్లు తాగుతాడు.
అవునవును.
సారే జొద్ది ఖైదీ గొద్ది గొద్ది అంటాడు.
అవునా?
అవునా?
సారే జొద్ది కైవి గొద్ది అంటాడు మా డాడీ.
మరి నువ్వు తాగావా మరి ఆ మడికలు?
నేను అప్పుడు తాగుతుంటాను రా బాబు.
అవునా?
ఎత్గరం ఈ నరాలు అంత తేలిపోతుంటే మానేసాను ఇప్పుడు.
అవునా? ఇప్పుడు బాగుందా మరి?
ఇప్పుడు ఆరోగ్యం అంతా బాగుంది గురు.
అందుకు వీడియో కదా, మనము ఇలాగా పాటలు పాడుతున్నాం.
లేదు గురు, ఇప్పుడు ఎక్కువ శాతం ఈ పాటలు పాడే అమ్మాయిల మీద గుర్తు గురు.
అవునా? ఎక్కడైనా ఉన్నాయా మరి పక్క ఊర్లో?
లేదు గురు, ఎక్కడైనా ఫోన్ నెంబర్లు దొరికించి ఫోన్ చేస్తారని ఎదురు చూస్తున్నాను గురు, ఎవరు కూడా ఫోన్ చేయలేదు గురు.
మరి మీ సడుకు ఫోన్ చేస్తే ఇస్తాడు కదా నెంబర్?
లేదు గురు, ఇవ్వడు వాడు కూడా.
ఇవ్వడా? ఆడికి వేరే అవునా?
వాడు కూడా ఇవ్వడు గురు.
మీ సడు నీకు మోసం చేస్తున్నాడేమో.
ఏమో మరి చేస్తున్నాడు. ఒక నెంబర్ ఇవ్వంటే కూడా ఇవ్వడు వాడు.
అవునా? మీ సడు నెంబర్ మాకు ఇవ్వు, అడిగిస్తాము.
సరే, సరే, ఇస్తాను గురు.
కానీ పాట మాత్రం చాలా బాగా పాడుతున్నావు.
ఒక అమ్మాయి సెట్ అయింది గురు. సెట్ అయింది కానీ ఆ అమ్మాయి గుంటాకి మగ వాళ్ళకైతే పడదట గురు.
అవునా?
కానీ బాగా మాట్లాడుతుంది గురు.
బాగా మాట్లాడుతుందా? ఫోన్ నెంబర్ తీసుకున్నావా మరి?
ఫోన్ నెంబర్ ఉంది గురు.
అవునా? సాయంత్రం పూట మాట్లాడుతున్నావేమో కదా?
సాయంత్రం పూట.
కాదు, సంతకి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగే వేసుకుంటావా?
సంతకి వెళ్ళేటప్పుడు లేదు గురు. ఇది సంత, ఇది వీడియోలు తీసేటప్పుడు ఇలా కట్టుకుంటాను. ఇప్పుడు సంతకి వెళ్ళడం అయితే షూలు నా ప్యాంట్ వేసుకొని బైక్ మీద వెళ్ళిపోతాను.
మరి మేము నీకు ఫోన్ చేసినప్పుడు ఫోన్ అవ్వలేదు ఇందాక.
ఇందాక?
మీ దగ్గర వచ్చేట ముందు.
నేను అది నెట్ సిగ్నల్ ఆపేసి పాట పాడుతుండే.
అవునా? అవును, అడిగాను, ఒక ఇద్దరికి అడిగాను మీ ఊరు పక్క వాళ్ళకి. ఈరోజు ఆడు కొండలోనే ఉంటారు అన్నారు. మరి అదృష్టం, మేము అంత దూరం నుండి వచ్చామంటే అదృష్టం అన్నమాట.
అవును.
చాలా సంతోషం అన్నమాట నీతో కలవడము.
అవును.
చాలా దూరం నుండి వచ్చాను.
అలాగే, అలాగే.
మా సబ్స్క్రైబర్లు మరి చెప్పు మరి ఏదైనా సబ్స్క్రైబర్లకి ఒక పాట రూపం చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ పుల్లారా, నా ఆట పాట చూడండి భయ్యా. నా ఆట పాట మరి చూసినాక లైకులు, షేరులు, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కామెంట్ కంపల్సరీ చేయాలి మన దిలీప్ ఛానల్ అన్నమాట.
ఓకే.
నేను మీకోసం బాధపడి బాధపడి పాటలు పాడుతున్నాను. అందరికీ నమస్కారం.
ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా సూపర్ అన్నమాట. సింగరి మల్లన్న దగ్గర వచ్చాము, చాలా సంతోషం ఇచ్చాము. కొండలో వెళ్ళి ఉండి కూడా మా కోసం వచ్చారనమాట. మీ దగ్గర వచ్చామంటే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాం, బాయ్.